Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు చిట్కా వచ్చేసి అందరికీ ఉపయోగపడే చిట్కా. వర్షాకాలంలో చాలా దోమలు ఉంటాయి కదా, వాటి కోసం విరుగుడుగా మనం ఒక దేవుడి రూమ్లో వెలిగించే అగరబత్తి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని మన దగ్గర జెండు బామ్ లేదా మెంతో ప్లస్ విక్స్ ఏదున్నా పర్వాలేదు, దాన్ని ఈ అగరబత్తికి టోటల్గా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా రుద్దుకోవాలి. ఒకటైతే ఒకటి, రెండిటికైతే రెండు అగరబత్తులకి ఈ విధంగా రుద్దుకొని సాయంత్రం 6-7 ఓ క్లాక్ అట్లా చాలా దోమలు వస్తుంటాయి కదా, మనం డోరు ఎంత కరెక్ట్గా వేసినా అప్పుడప్పుడు లోపలికి చొరబడుతుంటాయి కదా. అయితే ఈ విధంగా రాసిన విక్స్ లేదా జెండు బామ్ రాసిన వాటిని మనం వెలిగించుకొని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకున్నట్టయితే ఈ వాసనకి, అంటే ఈ వాసన కొంచెం ఘాటుగా కారంగా వస్తుంది కదా, దాని ఘాటుకి దోమలు అనేవి రాకుండా ఉంటాయి. మనం దోమల బారి నుంచి, వ్యాధుల బారి నుంచి తప్పించుకోవచ్చు. నెక్స్ట్ మనం వచ్చేసి బాక్స్లో పల్లీలు కానీ పుట్నాలు కానీ వేస్తుంటాం కదా, అయితే పల్లీలకు తొందరగా చీమలు పడుతుంటాయి. వేరే బాక్స్లో వేసినవి ఏవైనా చీమలు పట్టవు, కానీ పల్లీలు వేసిన బాక్స్లో ఖచ్చితంగా చీమలు పడుతుంటాయి. అలా పట్టకూడదంటే మనం క్యాప్ పెట్టేటప్పుడు దానిపైన ఏదో ఒక కవర్ మన దగ్గర ఇంట్లో అవైలబుల్గా ఏ కవర్ ఉంటే దాన్ని పైన ఈ విధంగా క్యాప్ లాగా పెట్టేసి దానిపైన మూత పెట్టినట్టయితే మూత అనేది టైట్గా ఉండటం వల్ల దోమలు, చీమలు, ముఖ్యంగా చీమలు అనేవి లోపలికి రాకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఆనియన్, మన లేడీస్కు ఎప్పుడు వర్క్ ఉంటుంది కదా, ఆనియన్తో చాకుతో ఎప్పుడు పని ఉంటుంది కదా, కానీ ఆనియన్ కట్ చేసేటప్పుడు కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుంది. ఆ విధంగా తీసుకోకుండా ఉండాలంటే మనం ఈ విధంగా హాఫ్ వరకు కట్ చేసిన తర్వాత సన్నగా కట్ చేద్దాం అనేసరికి కొంచెం చేతు టైట్గా పట్టాల్సి వస్తుంది కదా. ఆ విధంగా కాకుండా మనం ఫోక్ స్పూన్ను దాని ఆనియన్కి సైడ్కి టైట్గా పెట్టుకొని మనం ఆనియన్ని కట్ చేసినట్టయితే మనకు కటింగ్ చేయటం చాలా ఈజీగా ఉంటుంది. తొందరగా పని తొందరగా అవుతుంది. పొద్దున మనం హడాహడావిడిగా మన పనులు చేసుకుంటుంటాం కదా, దానికోసం మనం ఇలాంటి టిప్ని యూజ్ చేసినట్టయితే మనకు తొందరగా ఆనియన్ కటింగ్ అనేది అయిపోతుంది. ఒకసారి ఈ టిప్ను ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇలాంటి చిన్న రోల్ ఉంటుంది కదా, మన ఇంట్లో టీ పెట్టేటప్పుడు మనం అల్లం వెల్లుల్లి అల్లంని కట్ చేసి దంచుకొని వేసుకుంటుంటాం కదా. అయితే మనం గ్యాస్ కటర్ పైన దీన్ని పెట్టి అల్లంని కానీ ఇంకా దేన్నైనా దంచినప్పుడు మనకు సౌండ్ అనేది చాలా వస్తుంది. ఆ విధంగా సౌండ్ రావద్దంటే మనం కిచెన్లో ఏదో ఒక టవల్ ఉంటుంది కదా, మనం కిచెన్లో వాడుకునే టవల్ అయినా పర్వాలేదు, దాన్ని కింద వేసి దానిపైన దీన్ని పెట్టుకొని మనం దంచినట్టయితే సౌండ్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, మనం పాలు కాచుకునేటప్పుడు కింద అనేది జున్ను జున్నులాగా కట్టినట్టు అవుతుంది కదా. అలా కావద్దు అంటే మనం పాలు గిన్నెలో పోసేటప్పుడే కొన్ని వాటర్ని వేసుకోవాలి. ఫస్ట్ కొన్ని వాటర్ని వేసుకున్న తర్వాత పాలను పోసి వేడి చేసినట్టయితే మనకు ఆ కింద గిన్నె అడుగు భాగాన అదే జున్నులాగా కట్టకుండా మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన పిల్లలు ఇలాంటి కప్లో మిల్క్ తాగుతుంటారు కదా, పాతగైనా అని చెప్పేసి వాటిని పక్కకు పెట్టేసి కొత్తవి తెచ్చేసుకుంటారు, లేదంటే హాస్టల్కి వెళ్ళిపోతుంటారు. ఇవి పాతగైనాయి అని చెప్పి తీసేస్తుంటారు కదా, వాటిని మనం పాడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మనం ఇలాంటి కప్పును మనకు చాకులు ఉంటాయి ఇంట్లో, అదేవిధంగా పీలర్స్ ఉంటాయి, పెద్ద పెద్ద స్పూన్లు ఉంటాయి కదా. అవి ఎన్నున్నా మన కిచెన్లో సరిపోనే సరిపోవు కదా. అలాంటప్పుడు ఇలాంటి వాటిలో మనం వేసుకొని ఒక సైడ్కి పెట్టుకున్నట్టయితే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. చిన్నవన్నీ ఒక దాంట్లో, కొంచెం పెద్దవన్నీ పెద్ద దాంట్లో వేసుకొని పెట్టుకున్నట్టయితే మనం ఏ పని చేసుకున్నా తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe Sathwika Kitchen and Vlogs.